Welcome to R L thirteen news. గ్రామ ప్రజల ఆరాధ్య దేవత శ్రీ కొంగపైడి తల్లి అమ్మవారి పండుగ మహోత్సవం. జీవీఎంసీ అరవై నాలుగో వార్డు కొంగపాలెం గ్రామ ప్రజల ఆరాధ్య దేవత శ్రీ కొంగపైడి తల్లి అమ్మవారి పండుగ మహోత్సవం సందర్భంగా వేకువజామునే అమ్మవారికి అభిషేకాలు నిర్వహించి అమ్మవారి భక్తులకి ప్రత్యేక అలంకరణ దర్శనం ఇవ్వడం జరిగింది. పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, అరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీనివాసరెడ్డి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి పండుగను పురస్కరించుకుని అమ్మవారి గుడి అలంకరణ, అమ్మవారికి వేకువజాము నుండే ప్రత్యేక పూజలు ప్రారంభించడం జరిగిందని, అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. అలాగే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గ్రామ మహిళా ఆధ్వర్యంలో సుమారు ఐదు వేల మందికి అన్న సమరాధన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆ రోజు సాయంత్రం అమ్మవారి ఘటాల ఊరేగింపు, బాణాసంచా, వివిధ వేషధారులతో పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించి జయప్రదం చేస్తారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నక్కా రమణ, ధర్మల హరీష్, మద్దిరాజు, కాకి సంతోష్, చిన్నిపిల్లి రవీంద్ర, నక్కా శ్రీనివాసరెడ్డి, సుకుమార్ రెడ్డి, ధర్మాల చంటి, మద్ది రమేష్, గ్రామ మహిళలు నక్కా సుగుణ, కాకి వరలక్ష్మి, గొందేసి అప్పలకొండ, గిన్నికొండ, చిన్నిపల్లి రమణమ్మ, కోరాడ అప్పల నర్స, నక్కా నాగమ్మ, చిన్నిపల్లి అప్పల నరసమ్మ, చిన్నిపల్లి కొండ, కాకి కొండమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇది అరవై నాలుగో వార్డులోని మా స్వగ్రామంతో సమానం. మాకు వెంకన్నపాలెం, కొంగపాలెం, ఎత్తుపాలెం అంటే మా స్వగ్రామాలు. ఇది సిద్ధేశ్వరం ఎలాంటిదో ఇది అలాంటి మా స్వగ్రామం. అరవై నాలుగో వార్డు కొంగపాలెంలో మా కొంగపాడెం తల్లి యొక్క వార్షికోత్సవం సందర్భంగా మా గ్రామ దేవత మనకి సింహాద్రప్పని ఎలాగైతే విశాఖపట్నానికి ఎలవెల్పు, అలాగే మా కొంగపాలెం గ్రామానికి కొంగపాడెం తల్లి అలాగే ఎలవెల్పు. మరి ఏ రూపాలైనా ఇప్పుడు మనకు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి అరవై నాలుగో వార్డు ధర్మాల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన దేవన్ రెడ్డి గారు చెప్పినట్టు మనం ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత పోతురాజుని పొలిమేర ధర గ్రామాలను కాపాడడానికి రక్షణగా గ్రామం యొక్క సంపూర్ణ ప్రజల రక్షణ కోసం, దీవెనల కోసం ప్రజలు సుభిక్షంగా చల్లగా కుటుంబ సభ్యులతో ఉండాలని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వాళ్ళు నమ్మిన దైవాన్ని. అలాగే మా వెంకన్నపాలెం వస్తే పైడితల్లమ్మ, అలాగే ఇక్కడ కొంగపాలెం కొంగపాడమ్మ తల్లి, అలాగే కుంచమ్మ తల్లి, గ్రామ దేవతలు అందరినీ కూడా ఇష్ట దైవాన్ని. మనం ఏ దేవతను పూజించినా ఒక రూపం ఆవిడ. ఇంకేదైనా సమిష్టిగా చెప్పాలంటే దుర్గాదేవి యొక్క రూపాలుగానే మనం చెప్తాం అమ్మవారి రూపాలు ఖచ్చితంగా. ఎందుకంటే తల్లి ఇల్లుని ఎంత బాగా కాపాడుకుంటుందో ఆ దైవ రూపంలో ఉన్న తల్లి గ్రామాన్ని కాపాడుతుంది అని సదు సదుద్దేశంతో మనం గ్రామ దేవత పండుగ ఇంత వైభవంగా జరుపుకుంటూ.
పండగ మహోత్సవం సందర్భంగా మరి ఈరోజు కొంగపాలెం గ్రామంలో పెద్ద ఎత్తున ప్రతి ఏటా కూడా ఈ అమ్మవారి మహోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి, పండగ మహోత్సవాలు. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ యొక్క కొంగపాలెం డెవలప్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు కానీ, ధర్మాల శ్రీనివాసరావు గారు కానీ, అలాగే కుమార్ కానీ, కొంగపాలెం కుమార్ కానీ, అలాగే నక్క రమణ గారు, అలాగే హరీష్, అలాగే మన నీలాపు అప్పలరెడ్డి, అలాగే ఈశ్వరరావు, అలాగే ఇతర పెద్దలు పెంటయ్య, అలాగే మన రెడ్డిబాబు, ఇతర పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు. కోరాడు సన్యాసరావు గారు, మరి చిన్నపిల్ల అప్పలరెడ్డి గారు, నక్క తాతయ్య గారు, నీలా నీలాపు అప్పారావు గారు, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా మరి ఈ పండగని గత కొన్ని సంవత్సరాలుగా మరి దీన్ని చాలా ఘనంగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతానికి చాలా మరి వాళ్ళందరూ కూడా ఎంతో సాయపడ్డారు. మరి అటువంటి దాని తర్వాత వాళ్ళ తరం అంతా వీళ్ళందరూ ఇప్పుడు కుమార్ కానీ, అలాగే మన రమణ కానీ, ఇతర పెద్దలందరూ వీళ్ళందరూ ఉన్నారు కదా మొత్తం.
ఈరోజు కొంగపాలెం గ్రామ ఆరాధ దైవం మహిమోపేతమైన తల్లి కొంగపైడమ్మ అమ్మవారి వార్షిక మహోత్సవాల సందర్భంగా మరి గ్రామ కమిటీ మమ్మల్ని పిలవడం చాలా ఆనందదాయకం. మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం, గ్రామాలు చిన్నవైనప్పటికి కూడా అత్యంత వైభవంగా అమ్మవారు ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీకి వస్తుంది. మరి గొంగ కొంగపాలెం గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అమ్మవారిని నమ్మడం పరిపాటి. మరి అమ్మవారిని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు కుటుంబం అంతా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటుందని ఒక నానుడి. మరి ఈ గ్రామాలన్నీ కూడా కీర్తిశేషులు దయాళ రెడ్డి గారు, గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆశీస్సులతో.